బిగ్ బాస్ హౌస్లో రేషన్ మేనేజ్మెంట్ టాస్క్ అయితే జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో లైవ్లో ఇప్పటి వరకు చాలామంది బాగా నవ్వుతూ మాట్లాడినప్పటికీ బిగ్ బాస్ అయితే ఇంక నవ్వులు చాలు అంటూ అందరికీ చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తూ వచ్చేసారు కంటెస్టెంట్స్ అందరికీ కూడా. అయితే ఇప్పటి వరకు మీరు ఏం ఆడుకున్నా ఇకపైన మీరు గెలిచేది మాత్రం ఈ వారం అంతా తింటారు. మీరు ఆడిన ఆట మీకే కాదు మీ సభ్యులకి కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. మీతో పాటు వాళ్ళు కూడా పస్తులు ఉండాల్సి ఉంటుంది. కాబట్టి చూసుకొని ఆడండి అంటూ చెప్పుకుంటూ వచ్చాడు బిగ్ బాస్. అయితే ఇంకా ఫైనల్గా అయితే అశ్విని అయితే ఓడిపోవడం జరిగింది. ఇంకా తను అయితే చాలా ఫీల్ అవుతూ తనతో పాటు మిగతా టీం వాళ్ళు కూడా తినలేకపోతున్నారు, పస్తులు ఉంటున్నారు అంటూ చాలా ఎమోషనల్ అవుతూ అయితే బాధపడుతూ ఉంది అశ్విని. అలాగే ఇంకా ఇక్కడ విష్ణుప్రియ కూడా చాలా వరకు ట్రై చేసినప్పటికీ తను కూడా మెయిన్గా కావాల్సింది సంపాదించలేకపోయింది ఈ రేషన్ టాస్క్లోని. అందుకని తను కూడా చాలా బాధపడుతూ కనిపించేసింది. ఇంకా తన దగ్గరికి విష్ణుప్రియ దగ్గరికి సోనియా నవీన్లు కూడా వెళ్ళి ఓదారుస్తూ ఉన్నారు విష్ణుప్రియని. అలాగే ఇంకా Nikhil కూడా ఈ టాస్క్లో అయితే గెలవలేకపోయాడు.